Uttaranchal University B Tech spot admissions and seminar April ఇరవై ఆదివారం హోటల్ కోనార్ ఖమ్మం. మరిన్ని వివరాలకు ఈ కింద నంబర్లను సంప్రదించండి.
దేశవ్యాప్తంగా గత కొన్ని సంవత్సరాలుగా బీజేపీ పాలనలో మతతత్వ శక్తుల ఏ విధంగా పేటరేగిపోతున్నారు, మరి ఏ విధంగా మరి రాజకీయ నాయకులను భయభ్రాంతులను చేస్తున్నామో మనం చాలా చూస్తున్నాం. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో, సారీ బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మరి వాళ్ళందరి మీద ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ కేసులు అనుకుంటూ మరి చాలా మందిని ఇబ్బంది పెట్టిన సందర్భాలు చూసినాం. అదే కాకుండా ఈరోజు సాక్షాత్తు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నాయకుడైనటువంటి తల్లి సోనియమ్మ మరి రాహుల్ గాంధీ గారి మీద కూడా ఈరోజు నేషనల్ హెరాల్డ్ కేసులో కావాలని ఇరికించి మరి ఈరోజు మరి కేసులు పెట్టడం జరిగింది. అది ఒక న్యాయబద్ధంగా చేసినటువంటి చర్యలను కూడా ఈరోజు అన్యాయంగా చూపించే కార్యక్రమం చూపిస్తున్నారు. రాహుల్ గాంధీ గారు మీలాంటి మీరు ఎలాంటి బెదిరింపులకు పాల్పడినా భయపడేది లేదు. ఆయన సంపన్న కుటుంబంలో పుట్టినప్పటికీ మరి దేశానికి కొరకు త్యాగాలు చేసినటువంటి, ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు ఈరోజు ఒక నిరాడంబరమైన జీవితం గడుపుతూ పేద ప్రజల బలోపేతం చేసే కార్యక్రమాలు చేపడుతూ మరి భారత్ జోడో యాత్ర చేసిండు. తర్వాత ఆయన చేస్తున్నటువంటి ప్రతి చర్య ఈరోజు బీజేపీకి కంటగింపుగా మారింది. మరి బీజేపీ ఏ విధంగానైనా మరి రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు చాలా చేస్తున్నారు. మరి ఎలాంటి బెదిరింపులకు పాల్పడకుండా ఈరోజు ఎలాంటి దానికి లొంగకుండా ఈరోజు దేశం కొరకు బీజేపీని గద్దెదించే కార్యక్రమానికి చేపట్టారు కాబట్టి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెడతారు. ఎవరు కూడా ఇది ఇలాంటి చర్యలకు భయపడరు. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు అట్లాంటి భయం, మీరు ఎలాంటి భయం చేసినా అని భయపడే పరిస్థితి లేదని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తూ ఈ చర్యను ఖండిస్తూ మరి కేసును వెంటనే వెనక్కి తీసుకోవాలని, మరి ఈరోజు నర్సాపూర్లో కూడా మరి దీనికి వ్యతిరేకంగా దిష్టిబొమ్మ దగ్ధం, బీజేపీ నాయకులు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ప్రజలు అపూర్వ స్పందన ఉన్నది ఈ కార్యక్రమానికి. కాబట్టి ఇలాంటి చర్యలు మీరు పూనుకోవద్దు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దేశవ్యాప్తంగా మిమ్మల్ని ఖండిస్తారు, నిరసిస్తారు. కాబట్టి ఈ చర్యల నుంచి వెనక్కి పోవాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అస్థిరపరచాలని రాహుల్ గాంధీ గారి మీద, అమ్మ సోనియా గాంధీ మీద కేసులు పెట్టి ఇబ్బంది పాలు చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అది నేషనల్ హెరాల్డ్ అని పత్రిక కార్యకర్తలు పార్టీ ఏర్పాటు చేసుకున్న నిధి అది.
దానికి వక్ర భాష చెప్పే విధంగా ఈరోజు బీజేపీ వాళ్ళు అక్రమంగా ఈడీ కేసులు పెట్టడం అంటే వారు భయభ్రాంతులకు గురి చేయడానికి పన్నాగం పన్నీరు. వాళ్ళు మతం ముసుగులో ఈరోజు దేశాన్ని పాలిస్తామనే భ్రమలు అంటున్నారు. మతం ముసుగులో ఎవరు కూడా చివరి వరకు కొనసాగరు. సెక్యులర్ పార్టీ Congress Party, సెక్యులరిజాన్ని Congress Party రక్షించుకుంటుంది. ఈ దేశాన్ని ఆ వారి మతతత్వ కబంధ హస్తాల నుంచి కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ వెనుకడుగు వేయదు. బీజేపీ ఈరోజు వేలాది కోట్ల రూపాయలు వారి అక్రమంగా ఆదాని అంబానీలకు కార్పొరేట్ రంగాలకు కట్టబెడుతూ ఈరోజు మరో పోరాటానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైందంటే దేశ ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్తున్నాం మేము. తర్వాత ఈరోజు ఈరోజు స్వతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ పాల్గొనదు. ఈరోజు మరోసారి పోరాటంలో బడుగు బలహీన వర్గాల తరపున, అల్ప సంఖ్యాకుల తరపున కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధమైంది. అందుకోసానికే అమ్మ సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ గారి మీద కేసు పెట్టిరంటే వాళ్ళ తర్వాత ఈ దేశంలో అస్థిరపరిచి వాళ్ళు వాళ్ళ తర్వాత ఈ రోజు రాజ్యం ఏలాలనుకుంటారు. మోడీ గారు మీరు ఇకనైనా మొన్నటి వరకు మేము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్తో రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ప్రజలను జాగృతం చేసినాం. దానికి భయపడి రాహుల్ గాంధీ గారికి భయపడి వీళ్ళంతా ఈరోజు కార్పొరేట్ రంగానికి దేశాన్ని తాకట్టు పెట్టాలని చూస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు కేసులు పెట్టినారు. అక్రమ కేసులు ఎత్తేయాలని అమ్మ సోనియా గాంధీ మీద, ఈరోజు రాహుల్ గాంధీ మీద కేసులు పెడితే ఈరోజు దేశ ప్రజలు ఎవరు సహించరు. దేశ ప్రజలంతా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన, అమ్మ సోనియా గాంధీ గారి నాయకత్వాన పనిచేస్తుందని గుర్తు చేస్తూ ఇక ముందు కూడా వారికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రుచి చూపిస్తాం, భయమేందో బీజేపీకి అర్థమైతాడు చూపిస్తాం. అందుకే మేము ఒకటి విజ్ఞప్తి చేసుకున్నాం, దేశ ప్రజలందరూ కూడా ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దేశం కోసానికి ప్రాణాలు అర్పించిన కుటుంబం గాంధీ కుటుంబం, సోనియా గాంధీ గారి కుటుంబం, రాహుల్ గాంధీ గారి కుటుంబం. వారేమో అధికారం కోసానికి, అధికార దాహం కోసానికి వేలాది రూపాయలు ఆదాని అంబానీ కొల్లగొట్టి దేశ ప్రజల సంపదను దోచుకుంటున్న పార్టీ బీజేపీ పార్టీ. అందుకోసానికి దయచేసి దేశ ప్రజలందరూ ఆలోచించి కాంగ్రెస్ నాయకత్వానికి మద్దతు తెలపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.